Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మంచి క్వాలిటీకి సంబంధించిన గేదెల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఫామ్ పెట్టాలి అనుకునే వారికి మంచి అందుబాటు ధరల్లో ఈ వీడియోలో అయితే మీకు గేదెలను చూపించడం జరుగుతుంది. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియోతో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అన్నీ కూడా ముర్రా జాతికి సంబంధించిన గేదెలను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. లొకేషన్ వచ్చేసి రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ అండి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ నుంచి sathyannarayana dairy ఫామ్ నుంచి ఫ్రెండ్స్, ఈ వీడియోని sathyannarayana dairy farms నుంచి మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. బ్రదర్ దగ్గర 365 రోజులు కూడా మంచి క్వాలిటీకి సంబంధించిన గేదెలు, అలాగే హెచ్ఎఫ్ మరియు జెర్సీ ఆవులు అయితే అందుబాటులో ఉంటాయి. మనం సుమారుగా 2 సంవత్సరాల నుంచి బ్రదర్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో పెడుతూనే ఉన్నాము. ప్రతి ఒక్క వీడియో కూడా మంచి రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. ఒకవేళ మీరు కొత్తగా ఎవరైనా ఫామ్ పెట్టాలి అనుకున్నా లేదా పెట్టి ఉండి మంచి క్వాలిటీకి సంబంధించిన గేదెలు అంటే రోజుకి సుమారుగా 8 నుంచి 12-13 లీటర్లు పాలు పిండే గేదెలను కనుక మీరు కొనుగోలు చేయాలి అనుకుంటే బ్రదర్ యొక్క ఫామ్లో అందుబాటులో ఉంటాయి. ఖచ్చితంగా మీరు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోవచ్చు. మీకు నచ్చిన గేదెని మీకు అందిస్తారు. ఒకవేళ మీరు తీసుకున్న తర్వాత గేదెకి ఏదైనా సమస్య ఏర్పడినట్లయితే తిరిగి అదే గేదె స్థానంలో ఇంకో గేదెని అందిస్తారు. 85,000 నుంచి 1,30,000 వరకు గేదెల ధరలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. వాటి యొక్క పాల కెపాసిటీని బట్టి, గేదె జాతిని బట్టి ఉంటుంది. మీరు ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోవచ్చండి. 2 లేదా 3 పూట్ల పాలు చూసుకున్న తర్వాతే మీరు నచ్చిన తర్వాత కొనుగోలు చేయొచ్చు. బ్రదర్ ఫామ్లో 365 రోజులు కూడా అందుబాటులో ఉంటాయి. నేను నెంబర్ని టైటిల్లో ఇచ్చాను, డిస్ప్లే మీద కూడా ఇచ్చాను. మీరు 2 నెంబర్లు ఏ నెంబర్కి కాల్ చేసినా కూడా బ్రదర్ అయితే మీకు తప్పకుండా రిప్లై ఇస్తారు. మీరు అడ్రస్ తెలియకపోతే రాజమండ్రి దగ్గరలోకి వెళ్ళినా కూడా మిమ్మల్ని అయితే బ్రదర్కి సంబంధించిన మనుషులు అయితే రిసీవ్ చేసుకోవడానికి వస్తారు. ఎక్కడా కూడా ఫ్రాడ్ అయితే లేదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి చేస్తూనే ఉన్నామండి వీడియోస్, చాలా జెన్యూన్ పర్సను. మీరు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోవచ్చు. మీకు నచ్చిన గేదెని అందిస్తారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన వెహికల్ కూడా అందుబాటులో ఉంటుంది. కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.